నమస్తే, నా పేరు సుభరత. GS9 news కి స్వాగతం.
ఎత్తివేయాలి పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులు, ఇవ్వాలి పోడు భూములకు హక్కు పత్రాలు, ఆపాలి ఫారెస్ట్ అధికారుల వేధింపులు, ఆపాలి పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల వేధింపులు, ఆపాలి పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల వేధింపులు.
ఇవ్వాలి పోడు సాగుదారులందరికీ హక్కు పత్రాలు. వలస ఆదివాసులకు ఎస్టీ కులం సర్టిఫికెట్లు కల్పించాలి. పోడు సాగుదారులందరికీ విద్యుత్ సౌకర్యం కల్పించాలి. పోడు సాగుదారులందరికీ త్రీ ఫేస్ విద్యుత్ సౌకర్యం. పోడు సాగుదారులందరికీ త్రీ ఫేస్ విద్యుత్ సౌకర్యం. పోడు సాగుదారులందరికీ హక్కు పత్రాలు ఇవ్వాలి. పోడు సాగుదారులందరికీ హక్కు పత్రాలు.
సాగులో ఉన్న ఆదివాసులు, ఇతర పేదలందరికీ పోడు భూమి పట్టాలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, గిరిజన సంఘం ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్కి వేలాది మంది భారీ వర్షంలో కూడా తరలివచ్చారు. ఈరోజు రైతులకి రుణాలు రద్దు చేయటం శుభ పరిణామం, దీన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ అదే పద్ధతి, అదే సిస్టమ్ అంతా కూడా పోడు సాగుదారులకు వర్తింపజేయాలి. మరి ప్రధానమైన 4 డిమాండ్లు, తరతరాలుగా పోడు సాగు చేసుకుంటున్నటువంటి ఆదివాసులకి, ఇతర పేదలకు పట్టాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఒక్క కొత్తగూడెం జిల్లాలోనే 20,000 మందికి పైగా సాగుదారులు సాగులో ఉన్నారు. వారికి తక్షణం సాగు పట్టాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఎప్పటి నుంచో వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి, ప్రధానంగా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి 50 సంవత్సరాలుగా, 100 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా జీవిస్తా ఉన్నారు. అలాంటి వారికి కులం సర్టిఫికెట్ ఇవ్వట్లేదు, వాళ్ళ దేశ ద్రోహుల్లాగా పరిగణిస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయకరమైంది. ఎందుకనంటే వారిని గుత్త కోయలు అంటున్నారు, లేదా వలస ఆదివాసులు అంటున్నారు. నిజామాబాద్ జిల్లాలో కూడా బోధన ప్రాంతంలో, నిజామాబాద్ ప్రాంతంలో సెటిలర్ క్యాంపులు అంటారు. మండ వెంకటేశ్వరరావు గారు ఉండేదాన్ని ఒక సెటిలర్ క్యాంపులు అంటారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉండేదాన్ని సెటిలర్ క్యాంపులు అంటారు. ఎందుకనంటే ఆంధ్ర ప్రాంతం నుంచి 70-80 సంవత్సరాల క్రితం వచ్చారు కాబట్టి ఆ పేరు అలా నిలబడిపోయింది. ఇక్కడ కూడా ఏమిటనంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి ఆ పేరు ఉంది. ఆ పేరుతో ఇవాళ వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా చాలా దుర్మార్గం చేస్తా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, కాంగ్రెస్ మేనిఫెస్టోలో కానీ లేదా ఇండియా బ్లాక్ లో చెప్పింది ఏమిటి? ప్రతి పోడు సాగుదారికి పట్టాలు ఇస్తాము, అలాగనే మావోయిస్టు పేరుతో నిర్బంధాలు ఆపుతాము, అక్రమ కేసులు బనాయించము, ఓపా చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఇండైరెక్ట్ గా బీజేపీ ఇవాళ చేస్తున్న దాన్ని మీరు బలపరచడం కాదా? అందువల్ల తక్షణం మొత్తం భద్రాచలం ప్రాంతంలో, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రాంతంలో, రాష్ట్రంలో ఎక్కడైనా ఓటు హక్కు కలిగి నివాసం ఉంటున్నటువంటి కోయలందరికి కూడా ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ రైతు సాయం అందుతా ఉంది. ఆ రైతు సహాయం ప్రతి పోడు భూమి సాగుదారుడికి గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో అభిప్రాయాలు తీసుకొని పట్టాలు గనక లేట్ అవుతా ఉంటే తక్షణం 2 లక్షల రూపాయల లోన్ ఏదైతే ఉందో దాన్ని వారిని వర్తింపజేయాలని, అలాగే ఈ భూములు డెవలప్ చేసుకోవటానికి ఆర్థిక సాయం చేయాలి, రైతు బంధు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి రాజ్యాంగం 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్లో గిరిజన హక్కులన్నీ ఉన్నాయి. బీజేపీ వాళ్ళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, గిరిజనులకు వ్యతిరేకంగా ఈ భూములన్నింటినీ కూడా అదానీలకి, అంబానీలకి ఇవ్వటానికి గ్రీన్ వే రోడ్లు పేరు పెట్టి మైనింగ్ అంతా దారాదత్తం చేయటానికి ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని కేంద్రం ఇండియా బ్లాక్ అడ్డుకోవాలా? రేవంత్ రెడ్డి గారు తక్షణం జోక్యం చేసుకొని కేసులు ఎత్తేసి అందరికీ పట్టాలు ఇచ్చి వీరికి కూడా రైతు సాయం చేయాలని మా 3 సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాయి. వేలాది మంది గిరిజనులు తరలొచ్చారు, వారికి అభినందనలు. ఇప్పటికైనా ప్రభుత్వం ఒకవైపున రైతులకు పండగలాగా, గిరిజనులకు నిరాశలాగా ఉంచొద్దు, అందరికీ పండగ జరపండి. గిరిజనులకు కూడా 18వ తారీఖు పండగ రోజు ఏదైతే రైతు సహాయం ఉందో ఆ పండగని గిరిజన భూములకి, పోడు భూములకు కూడా అందజేయాలని మేము కోరుతా ఉన్నాం.